Hi friends, I'm Brahma, Brahma guide ఛానల్కి welcome. Friends, ఈరోజైతే ఒక ఇన్వెస్ట్మెంట్ స్కీమ్, ఒక బెస్ట్ స్కీమ్ ఆడపిల్లలకి, దాని గురించి అయితే తెలుసుకోబోతున్నాం. చాలా మంచి స్కీము, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, చాలా గుడ్ ఇన్ఫర్మేషన్. టాపిక్లోకి వెళ్ళే ముందు అయితే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి షేర్ చేస్తే చాలా సపోర్ట్గా ఉంటుంది, ఎక్కువ మందికి రీచ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ టాపిక్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఆడపిల్లల కోసం మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో అయితే సుకన్య సమృద్ధి యోజన అనే స్కీమ్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇది లాంచ్ చేయడం అయితే జరిగింది, కానీ చాలామందికి అయితే రీచ్ కాలేదు. ఎలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటాయి, ఎంత రిటర్న్స్ వస్తాయి అనే అవగాహన అయితే లేకపోవడం వల్ల ఎక్కువ మంది ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకో చేసుకోవడం లేదు. చాలా బెస్ట్ స్కీమ్ ఇది, కాబట్టి దీని గురించి అయితే తెలుసుకుందాము. ఇంట్రెస్ట్ రేట్స్ ఎంత ఉన్నాయి, ఎంత రిటర్న్స్ వస్తాయి అనే విషయం అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సుకన్య సమృద్ధి యోజన జీరో నుంచి టెన్ ఇయర్స్ అమ్మాయిలకి అప్లై చేసుకునే స్కీమ్ ఇది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి? మనకు అఫీషియల్ బ్యాంక్లో కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో ఎక్కడైనా సరే ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన స్కీము మనం అప్లై చేయొచ్చు. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే ఫ్రెండ్స్, పాప డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, పాప Aadhaar card, parent Aadhaar card, ఈ మూడు ఉంటే మనము వన్ అవర్లో సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. మినిమం ఎంత అమౌంట్తో ఈ యొక్క స్కీమ్ స్టార్ట్ చేయాలి? మినిమం టూ ఫిఫ్టీ, ఓన్లీ రెండు వందల యాభై రూపాయలతోనే ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేయొచ్చు. తర్వాత మన చాయిస్ ఫ్రెండ్స్, మినిమం రెండు వందల యాభై, మ్యాక్సిమం ఒక లక్ష యాభై వేలు ఒక సంవత్సరానికి మించకుండా మనము ఆ ఇయర్లో ఎంతైనా సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. లక్ష యాభై వేలు మించకుండా ఎన్ని డిపాజిట్లు అయినా చేయొచ్చు. వన్ మంత్లో టూ టైమ్స్ డిపాజిట్ చేయొచ్చు, త్రీ టైమ్స్ చేయొచ్చు, ఎన్ని టైమ్స్ అయినా డిపాజిట్ చేయొచ్చు. ఎంత రిటర్న్స్ వస్తాయి? మనకు కావాల్సింది రిటర్న్స్. బెస్ట్ రిటర్న్స్ వస్తే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎవరికైనా ఆసక్తి ఉంటుంది. ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత రిటర్న్స్ వస్తాయి అనేది అయితే మనం క్యాలిక్యులేషన్ చేసుకుందాం. మనము టూ ఫిఫ్టీ అంటే చాలా లీస్ట్ అమౌంట్ ఫ్రెండ్స్. వన్ థౌజండ్తో మనమైతే క్యాలిక్యులేట్ చేద్దాం. వన్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని సంవత్సరాలు చేయాలి? మనము ఈ యొక్క స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఫోర్టీన్ ఇయర్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఫోర్టీన్ ఇయర్స్ మనం ఎంతైనా పే చేసుకోవచ్చు. సో కానీ వన్ థౌజండ్ చేస్తే మనకి ఎంత రిటర్న్స్ వస్తాయి అయితే క్లియర్గా తెలుసుకుందాం. Every month one thousand, yearly twelve thousand investment చేస్తే ఫోర్టీన్ ఇయర్స్కి మన యొక్క డిపాజిట్ అయితే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే అవుతుంది. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మనము డిపాజిట్ చేయడం ఆపేస్తాము. తర్వాత ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మనకి మెచ్యూరిటీ అవుతుంది. ఆ యొక్క స్కీమ్కి మనకు వచ్చే అమౌంట్ అయితే five lakhs fifty thousand five lakhs fifty thousand అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనం only one lakh eighty thousand investment చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అయితే మనము పొందొచ్చు ఓన్లీ వన్ థౌజండ్తోనే. మరి ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఈ యొక్క అమౌంట్ అయితే చిన్న అమౌంట్ అవుతుంది కాబట్టి టూ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే లెవెన్ ల్యాక్స్ వస్తుంది. ఓకేనా? త్రీ థౌజండ్ చేస్తే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ల్యాక్స్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వన్ థౌజండ్కి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. అదే ఫైవ్ థౌజండ్ చేస్తే అంత నాలుగు రెట్లు ఎక్కువ వస్తుంది. అంటే దగ్గర దగ్గర twenty five lakhs twenty seven lakhs అయితే వస్తుంది. సో మనకి ప్రతి మంత్ ఒక ఒక మంత్ థౌజండే పే చేస్తే ఆ నెక్స్ట్ మంత్ థౌజండ్ కంటిన్యూగా అంతే చేయాలని అయితే రూల్ అయితే లేదు. మన ఇష్టం ఫ్రెండ్స్, ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. Eight point two interest rate ఉంది ప్రజెంట్ అయితే. ఇనిషియల్గా స్టార్టింగ్ అయితే నైన్ పాయింట్ టూ ఇంట్రెస్ట్ ఉన్నది, ఇప్పుడైతే ఎయిట్ పాయింట్ టూ ఉంది. ఇది పెరగచ్చు తగ్గచ్చు, కానీ రిటర్న్స్ అయితే గ్యారంటీ రిటర్న్స్ అయితే వస్తాయి. చాలా బెస్ట్ స్కీము. ఆ విధంగా మనకు వెసులుబాటు ఉండి ఎక్కువ పే చేసుకోగలిగితే ఒక ఫైవ్ ల్యాక్స్ మంత్లీ చేసుకోగలిగితే అంటే మనకు five lakhs yearly sorry friends five lakhs yearly మనము చేసుకోగలిగితే దగ్గర దగ్గర మనకు చాలా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ మనకి. ఆ విధంగా ఒక ఇయర్లో one lakh fifty thousand maximum amount, ఒక ఇయర్లో one lakh fifty thousand maximum amount మనము ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మనకు మెచ్యూరిటీ ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత నియర్లీ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే మన కార్పస్ అయితే క్రియేట్ అవుతుంది. మనం పే చేసే amount only twenty one lakhs friends. దగ్గర దగ్గర సంవత్సరానికి లక్ష యాభై వేలు అంటే మనం చేసే ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ వన్ ల్యాక్స్ అవుతుంది. మనకు వచ్చే రిటర్న్స్ అయితే దగ్గర దగ్గర seventy four seventy five lakhs అయితే మనకు వస్తుంది. చాలా బెస్ట్ స్కీమ్ ఫ్రెండ్స్ ఇది. మంచి వెసులుబాటు, మంచి ఫ్లెక్సిబుల్గా ఉన్న స్కీము.
మనము ఒక్క ఇయర్లో ఒక్క నెల అమౌంట్ పే చేసినా కూడా వన్ ఇయర్ వరకు అయితే అకౌంట్ ఎటు పోదు. ఇన్ కేస్ వన్ ఇయర్ మనం పే చేయకపోతే మినిమం ఫిఫ్టీ రూపీస్ యొక్క ఫైన్తో మనం తిరిగి అకౌంట్ యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఆడపిల్లలు ఉన్న చిన్నపిల్లలు జీరో టు టెన్ ఇయర్స్ ఉన్న ప్రతి అమ్మాయికి ఈ స్కీమ్ అప్లై చేసినట్లయితే వాళ్ళ యొక్క గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఎడ్యుకేషన్కి కానీ మ్యారేజ్కి కానీ చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఆడపిల్లలు ఉన్న చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ యొక్క స్కీమ్ అయితే చేస్తే వాళ్ళకి భవిష్యత్తు చాలా బాగుంటుంది. మనం ఒక్కసారిగా అయితే ఇరవై లక్షలు ముప్పై లక్షలు కూడబెట్టలేము, కానీ ప్రతి నెల ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్తో మనము ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే నియర్లీ పాపకి ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ అయితే పాప ఎడ్యుకేషన్ కానీ పాప మ్యారేజ్ కానీ మనము చాలా సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి స్కీమ్ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలా బెస్ట్ స్కీమ్ ఫ్రెండ్స్. ఇంకా ఈ యొక్క స్కీమ్ గురించి ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా కామెంట్లో పెట్టండి. మ్యాక్సిమం మీకు నేను బ్యాక్గ్రౌండ్ స్టడీ చేసేసి నేను మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. జెన్యూన్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఏ పోస్ట్ ఆఫీస్లో వెళ్ళినా కూడా ఇదే క్యాలిక్యులేషన్తో మీకు చెప్తారు. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్కీమ్ అయితే ఆడపిల్లలకి అప్లై చేసుకుంటే వాళ్ళకి భవిష్యత్తుకు ఎంతగానో బాగుంటుంది. ఆర్థికంగా చాలా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. అమ్మాయిలకి పెద్ద పెద్ద చదువులు చదువుకోవచ్చు, మంచి పెద్ద జాబులు చేసేది డెవలప్ కావచ్చు. మగపిల్లలతో సమానంగా కూడా అమ్మాయిలు డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, చాలా ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇది వచ్చి టెన్ ఇయర్స్ అయినప్పటికీ కూడా చాలామందికి ఈ స్కీమ్ మీద కొన్ని అపోహలు ఉన్నాయి. ఇదైతే best genuine scheme friends. Central government నుంచి మనకు లాంచ్ అయిన స్కీమ్ ఇది, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, తెలుస్తుంది విషయము. నేను కూడా చేస్తున్నా ఈ స్కీము గత లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి. ఓకేనా friends? Okay friends, bye friends.